కందూర్ రామలింగేశ్వర స్వామి ఆలయంలో భక్తులకు తిప్పలు, పట్టించుకోని దేవాలయం అధికారులు. కందూర్ రామలింగేశ్వర స్వామి కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయం భక్తులతో కీటకిటలాడింది. ఆలయంలో సౌకర్యాలు లేక భక్తులు తీవ్ర ఇబ్బందులు గురి అయ్యారు. దేవాలయం కమిటీ సభ్యులు సరైన ఏర్పాట్లు చేయలేదని అక్కడికి వచ్చిన భక్తులు అనుకున్నారు. నిర్వాహకులు ఎక్కువ శాతం 300 రూపాయల టికెట్ తీసుకున్న భక్తులకు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని వారు వాపోయారు. సాధారణ క్యూ లైన్ భక్తులకు తీవ్ర ఇబ్బందులకు గురిచేశారని అనుకున్నారు. అక్కడున్న వారికి, స్థానిక నాయకులకు వీఐపీలంటూ గంటల తరబడి చాలాసేపు నిలబడాల్సి వచ్చిందని అన్నారు. సాధారణ భక్తులకు గర్భగుడిలోని స్వామి దర్శనం కాకపోవడంతో నిరాశకు గురి అయ్యారు. సాధారణ భక్తులైనా, ఎటువంటి భక్తులైనా ఒక్కటే క్యూ లైన్ ఉంటే బాగుంటుందని అన్నారు. ఇక ముందు భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చూడాలని కోరారు. సాధారణ భక్తులను గాలికి వదిలేసి గంటల తరబడి జామ్ చేసి పట్టించుకోవడం లేదని వాపోయారు. త్రాగునీరు తగిన ఏర్పాట్లు చేయలేదని, కార్పెట్లు కూడా ఏర్పాటు చేయలేదని అనుకున్నారు.
సెల్ఫీ ఎవరిని దింపుతున్నావు?
Family.